Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పాకిస్తాన్ పిచ్చి కూతలు మళ్ళీ మొదలుపెట్టింది. ఆపరేషన్ సింధూర్తో చతికిలబడి చితక దెబ్బలు తిన్న పాకిస్తాన్ ఇప్పుడు అమెరికా అండగా నిలబడిందని చూసుకొని మళ్ళీ పిచ్చి కూతలని కూస్తుంది. తాజాగా పాకిస్తాన్ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. డొనాల్డ్ ట్రంప్ చెప్పాడు కాబట్టి భారత్తో యుద్ధాన్ని ఆపేశాం, లేదంటే భారతదేశాన్ని నాశనం చేశామంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మొత్తం ప్రపంచాన్ని ఆకర్షిస్తున్నాయి. పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ చేసిన ఈ వ్యాఖ్యలు సింధు నదీ జలాల విషయంలో, మేలో సింధు నది జలాల విషయంలో భారత్ మా మాట వినకపోతే మళ్ళీ యుద్ధానికి సిద్ధమనే స్థాయిలో నిన్న ఆయన ఇండిపెండెన్స్ స్పీచ్ కనిపించింది. మొత్తానికి షెహబాజ్ షరీఫ్ అదుపు తప్పి మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆపరేషన్ సింధూర్ సమయంలో షెహబాజ్ షరీఫ్ మేము గొప్ప విజయం సాధించాం, భారత్ని ఓడించాం, మా భయానికి భారత్ తోక ముడిచిందంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన షెహబాజ్ షరీఫ్ నిన్న కూడా పాకిస్తాన్ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ట్రంప్ చెప్పాడు కాబట్టి యుద్ధాన్ని ఆపాము, లేదంటే భారత్ని వెంటాడే వాళ్ళమంటూ మళ్ళీ పిచ్చి కూతలు కూస్తున్నాడు షెహబాజ్ షరీఫ్. కొద్ది రోజులుగా పాకిస్తాన్ ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ ఆసిఫ్ మునీర్ని వైట్ హౌస్కి పిలిచి డిన్నర్ లంచ్ ఇచ్చాడో ఆ తర్వాత పాకిస్తాన్ ప్రవర్తనలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. పాకిస్తాన్లో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, పాకిస్తాన్ ప్రధాని కావచ్చు, పాకిస్తాన్ సైన్యాధిపతి ఆసిఫ్ మునీర్ కావచ్చు, ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. తాజాగా భారత భారతదేశం పైన యుద్ధం పైన ముఖ్యంగా ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో ఆపరేషన్ సింధూర్ పైన భారత్ పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ చేసిన వ్యాఖ్యలు దుమారాన్ని రేపుతున్నాయి. షెహబాజ్ షరీఫ్ చాలా స్పష్టంగా కొన్ని విషయాలు చెప్తున్నారు. ట్రంప్ చెప్పడం వల్లే మేము భారతదేశం పైన యుద్ధాన్ని ఆపేశాం, ట్రంప్ చెప్పకపోతే ఆపే వాళ్ళం కాదు అంటూ ఆయన నిన్న తన స్పీచ్లో చెప్పారు. అంతేకాదు, యుద్ధంలో భారత్తో పోరాటంలో కొన్ని దేశాల పేర్లను కూడా ఆయన తీసుకొచ్చారు. ఒకటి China, U A E, Saudi Arabia, Turkey, అట్లాగే అజర్బైజాన్. ఈ దేశాలు యుద్ధంలో తమకు పూర్తి స్థాయిలో మద్దతిచ్చాయని ఆ దేశాలకి ధన్యవాదాలంటూ షెహబాజ్ షరీఫ్ పాకిస్తాన్తో ఉన్న దేశాల గుట్టును కూడా తన వ్యాఖ్యలతో, తన స్పీచ్తో బయటపెట్టారు. మొత్తానికి పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ని కొట్టిన చావు దెబ్బ, భారత్ కొట్టిన చావు దెబ్బ నుంచి ఇంకా పాకిస్తాన్ కోలుకోనే లేదు. భారత్ దాదాపు తొమ్మిది వైమానిక స్థావరాలపైన, పాకిస్తాన్ వైమానిక స్థావరాలపైన, ఎయిర్ బేస్లపైన దాడి చేసింది. ప్రపంచం మొత్తం ఈ దాడిని చూసింది. అమెరికా కూడా చాలా స్పష్టంగా ప్రకటించింది. అమెరికాలో ఉన్న యుద్ధ నిపుణులు కానీ, అమెరికాలో ఉన్న వరల్డ్ వార్ యుద్ధ నిపుణులు కానీ వీళ్ళంతా చాలా స్పష్టంగా ప్రకటించారు, భారత్ ప్రయోగించిన బ్రహ్మోస్ క్షిపణి పాకిస్తాన్ గుండెల్లో నిద్ర లేకుండా చేసింది, పాకిస్తాన్ కళ్ళల్లో నిద్ర లేకుండా చేసిందని చాలా స్పష్టంగా ప్రపంచ యుద్ధ అనలిస్టులు కూడా చెప్పారు. అంతేకాదు డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ కూడా చెప్పారు. అంతేకాదు స్వయంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి టర్కీలో పర్యటించినప్పుడు, టర్కీలో ఇజ్రాయిల్ ఇరాన్లో పర్యటించినప్పుడు, టెహరాన్లో పర్యటించినప్పుడు, ఇరాన్ రాజధాని టెహరాన్లో పర్యటించినప్పుడు పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. మేము దాడి చేసే లోపే భారత్ మా పైన దాడి చేసింది, మేము దాడికి సమాయత్తమయ్యే లోపే మా దేశం పైన క్షిపణులను ప్రయోగించింది, మేము నిద్ర మేలుకునే లోపే భారత్ మా నిద్రని నాశనం చేసిందంటూ చాలా స్పష్టంగా ఓటమిని అంగీకరించిన షెహబాజ్ షరీఫ్ కొద్ది రోజులుగా కొద్ది రోజులుగా మాట మార్చారు. ఆ తన మాటల్లో మళ్ళీ భారత్ పైన బెదిరింపు ధోరణిని ప్రదర్శిస్తూ వస్తున్నాడు. తాజాగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ చేసిన వ్యాఖ్యల తర్వాత ఇప్పుడు సో పాకిస్తాన్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా షాబాజ్ షరీఫ్ చేసిన వ్యాఖ్యలు కూడా ఒక్కసారిగా పాకిస్తాన్కి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందనే చర్చకు ఆస్కారం కల్పిస్తున్నాయి. ఎందుకంటే పాకిస్తాన్తో అమెరికా దొంగ దోస్తీ చేస్తోంది. డొనాల్డ్ ట్రంప్ అమెరికాతో మాట్లాడుతున్నారు. డొనాల్డ్ ట్రంప్ అమెరికా రాయబారులు పాకిస్తాన్కి పాకిస్తాన్లో వరుసగా పర్యటిస్తున్నారు. ఇటు పాకిస్తాన్కి అన్ని రకాలుగా మద్దతు ఉంటామని చెప్తున్నారు. ఇటు టారిఫ్ల విషయంలో కూడా డొనాల్డ్ ట్రంప్ చాలా స్పష్టంగా పాకిస్తాన్కి తక్కువ టారిఫ్తో పాకిస్తాన్కి పాకిస్తాన్లో వ్యాపారాన్ని ప్రోత్సహించే విధంగా ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. మొత్తానికి డొనాల్డ్ ట్రంప్ అండ చూసుకొని ఏదైతే రష్యాతో ఆయిల్ కొనుగోలు ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని భారత్ని ఒకవైపు ట్రంప్ బెదిరిస్తున్నాడో, అదే స్థాయిలో ఇటు భారత్తో భారత్ పైన అధిక సుంకాలు విధిస్తూ యాభై శాతం సుంకాలు వేస్తూ విధిస్తూ భారత్ని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అదే సమయంలో పాకిస్తాన్ని మన పక్కలో బల్లెంలా మారిన పాకిస్తాన్ని ట్రంప్ ప్రోత్సహిస్తూ వస్తున్నాడు. ట్రంప్ మాటల తర్వాత, ట్రంప్ భారత్ పట్ల ట్రంప్ ప్రవర్తన తర్వాత, భారత్తో ట్రంప్ సంబంధాల తర్వాత పాకిస్తాన్ వాయిస్ మారిపోయింది. ఒక్కసారిగా పాకిస్తాన్ మళ్ళీ అబద్ధాలని నిజాలు చేసే ప్రయత్నం చేస్తుంది. భారత్ పైన యుద్ధాన్ని గెలిచామని అప్పట్లో ఆపరేషన్ సింధూర్ అంటే మే పదో తేదీన యుద్ధ భారత్ పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం జరిగింది. రెండు దేశాలు సీజ్ ఫైర్ ఒప్పందానికి అంగీకరించాయి. పాకిస్తాన్ ఆ తర్వాత పాకిస్తాన్ పాకిస్తాన్లో ఆ దేశ నాయకులు కానీ ప్రధాని కానీ ఆ దేశంలో ఉండే సెలబ్రిటీలు సంబరాలు చేసుకున్నారు, భారత్ పైన తాము యుద్ధం గెలిచామని. నిజానికి భారత్ దెబ్బకి పాకిస్తాన్ చెతికిలబడింది. ఇవాల్టికి కూడా ఐసీయూలో ఉంది పాకిస్తాన్ అని చెప్పాలి. ఎందుకంటే భారత్ ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి దాడులు చేసింది. పాకిస్తాన్ భూభాగంలో ఉన్న ఉగ్ర స్థావరాలపైన దాడి చేసింది. పీఓకేలో ఉన్న ఉగ్ర స్థావరాల్ని నాశనం చేసింది. At the same time operation సింధూర్లో ఆ పాకిస్తాన్లో ఉన్న ఆ దేశపు ఎయిర్ బేసుల్ని సర్వనాశనం చేసింది. తొమ్మిది ఎయిర్ బేస్లని ఎయిర్ బేస్ల పైన బాంబులు వేసి బ్రహ్మోస్ క్షిపణి యొక్క శక్తి సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. అయినప్పటికీ పాకిస్తాన్ మేమే యుద్ధంలో గెలిచామంటూ అప్పట్లో సంబరాలు చేసింది. మధ్యలో మళ్ళీ తోక ముడిచి ప్రపంచ దేశాలన్నీ పాకిస్తాన్కి వ్యతిరేకంగా మారటం, భారత దౌత్య బృందాలు భారత బృందాలు ప్రపంచ దేశాల్ని పర్యటించడం, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఏ స్థాయిలో పెంచి పోషిస్తుందో అర్థమయ్యేలా దాదాపు ముప్పై మూడు దేశాల్లో భారత ఎంపీలు పర్యటించి చెప్పడం, ఈ పరిణామాలన్నింటి తర్వాత పాకిస్తాన్ కొంత వెనక్కి తగ్గింది. ఎప్పుడైతే ఇరాన్ ఇరాన్లో పర్యటించిన పాకిస్తాన్ ప్రధాని, ఈ సందర్భంలో ఇరాన్లో పర్యటించిన పాకిస్తాన్ ప్రధాని టెహరాన్లో, ఇరాన్ రాజధాని టెహరాన్లో తన నిజాన్ని, ఓటమిని కూడా ఒప్పుకున్నాడు. ఇంత దాకా వచ్చిన పాకిస్తాన్ ఎప్పుడైతే మళ్ళీ అమెరికా పాకిస్తాన్ వెనక నిలబడ్డట్టు కనిపించిందో, అమెరికా పాకిస్తాన్కి అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టిందో, ట్రంప్ పాకిస్తాన్ని చేరదీస్తూ చేరదీయటం స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి పాకిస్తాన్ వాయిస్ మళ్ళీ మారిపోయింది. ఒక నాయకుడు, భుట్టో అనే నాయకుడు చాలా స్పష్టంగా ప్రధాని మోదీని లేపేద్దామని మాట్లాడడం, ఆసిఫ్ మునీర్ భారత్ పైన అణుబాంబులు వేస్తామని చెప్పడం, తాజాగా మళ్ళీ ట్రంప్ చెప్పాడు కాబట్టి భారతదేశాన్ని వదిలిపెట్టామంటూ పాకిస్తాన్ ప్రధాని వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ చూస్తుంటే ఈ ఈ ఈ గాంభీర్యం వెనుక, ఈ మేకపోతు గాంభీర్యం వెనుక ఖచ్చితంగా అమెరికా హస్తం ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఇటు అమెరికా భారత్ని ప్రత్యక్షంగా వ్యతిరేకిస్తూ భారత్ పైన ఆంక్షలు విధించే ప్రయత్నాలు చేస్తూ భారత్కి టారిఫ్లని పెంచి యాభై శాతం సుంకాలు వేస్తూ రష్యాతో ఆయిల్ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని హెచ్చరిస్తూ అటు పాకిస్తాన్ని చేరదీయడాన్ని చూస్తుంటే భారత్ని పూర్తి స్థాయిలో బ్లాక్మెయిల్ చేయాలని అమెరికా భావిస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ అమెరికా అండ చూసుకొని ఏ రాత్రికైనా ప్లేటు ఫిరాయించగలిగే ఈ అమెరికా అండ చూసుకొని మళ్ళీ పాకిస్తాన్ రెచ్చిపోతుంది. పాకిస్తాన్ ప్రధాని వ్యాఖ్యలు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వ్యాఖ్యలు, పాకిస్తాన్లో మంత్రులు, రాజకీయ నాయకుల వ్యాఖ్యలు చూస్తుంటే అమెరికా ఇచ్చిన తాత్కాలిక ధైర్యం వాళ్ళలో కొంత మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించేలా చేస్తున్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. మీరేమనుకుంటున్నారు? పాకిస్తాన్ ప్రధానమంత్రి ట్రంప్ చెప్పడం వల్లే యుద్ధం ఆపానంటున్న పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ వ్యాఖ్యలపైన మీ అభిప్రాయం ఏంటన్నది ఈ వీడియో కింద టైప్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.